Hi hello friends, welcome back to my channel Faizu Dream world. ఈరోజు అయితే నేను చాలా healthy breakfast చూపించబోతున్నాను. ఇదైతే pesarattu అండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వరకు పెసలు మనము ఓవర్ నైట్ మొత్తం ఇలా నానేసుకోవాలి. ఆ తర్వాత నేను ఈ పెసరపప్పు మొత్తము ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ వరకు మనము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఆనియన్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని దోశ పిండిలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలాగ అయిపోతుంది. మనం ఓవర్ నైట్ నానేసుకున్న తర్వాత పొద్దున మాత్రమే ఇలా మనము దోశ వేసుకునేటప్పుడే గ్రైండ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందర మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఒక ప్యాన్ పెట్టేసుకొని మనము దోశ అయితే వేసుకుందాము. దీంట్లో చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి. pesarattu తినడం వలన చాలా పోషకాలు అయితే లభిస్తాయి. దీంట్లో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. మామూలు దోశ వలన ఉండే ప్రయోజనాలు అయితే దీంట్లో దానికన్నా 100 రెట్లు ఎక్కువ ఉంటాయి. మామూలు దోశలో ఏమీ ఉండవండి. ఇలాగైతే pesarattu అప్పుడప్పుడు చేసుకుని తినడం వలన చాలా హెల్దీ. ఇప్పుడైతే నేను దోశను ఇలా వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత బాగా కాల్చేసుకుంటున్నాను. మీరు దీన్ని ఇంకా సోలా పొడి కొంచెం ఉప్పు వేసి కూడా గ్రైండ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. సోలా పొడి కొంచెం లైట్గా వేసుకోండి, అంటే వంట సోడా అంటారు కదా అది. ఇలా దోశ అయితే 2 వేసుకుంటున్నానండి. ఇది దీంట్లోకైతే కాంబినేషన్లో మంచి చట్నీ చేశాను. ఇదైతే పుదీనా, అల్లము, కొంచెం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నానండి. మొత్తం healthy breakfast అండి ఇదైతే. ఇప్పుడు దీంట్లో మనము దోశలో ఆనియన్స్ అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ pesarattu తినడం వలన దీంట్లో పొటాషియం, మెగ్నీషియము, రక్తహీనత ఉన్న వారికి ఐరను, ఫోలిక్ యాసిడ్ మొత్తం లభిస్తుందండి. దీంట్లో అయితే రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి pesarattu వేసుకుని తినడం వలన చాలా మంచిది. అంతేకాకుండా షుగర్ వ్యాధి కూడా నియంత్రణలోకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్తీ ఫుడ్ అయితే ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి.